Welcome to our channel. నమస్తే అండి. ఇంతకుముందు గతంలో చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ సభలో చూసుకున్నా కూడా పేదలకి పెత్తందారులకి యుద్ధం, పేదలకి పెత్తందారుల యుద్ధం అన్నారు. కానీ ఆయన ఎక్కడ చూసుకున్నా కూడా వాళ్ళ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చి, అంటే రాజ్యసభ కానీ లోక్సభ కానీ పార్లమెంటరీ కానీ వాళ్ళ వాళ్ళకే ఆయన సీట్లు కేటాయించడం అయితే జరిగింది. దాని గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మన రెండు ఇరవై ఇరవై నాలుగులో మన జరిగిన మే నెలలో జరిగినటువంటి ఈ ఎలక్షనులో దాదాపుగా ఆరు సిద్ధం సభలు పెట్టాడు.
అవును.
ఆ ఆరు సిద్ధం సభల్లో పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం, ఎన్నికలకి నేను సిద్ధం అంటే పేదలందరూ కలిసి నిన్ను మించిన పెత్తందారుడు, నిన్ను మించిన కరోర్పతి ఎవరు లేరని కర్రు కలిసి వాత పెట్టిండు.
అవును.
అయితే నేనంటుండేది ఏంటంటే, ఈరోజులో పార్లమెంటు అంటే అర్థం ఏంటంటే ఎగువ సభ, దిగువ సభ. ఎగువ సభ అంటేనేమో రాజ్యసభ, దిగువ సభ అంటేనేమో లోక్సభ. ఈ రెండు సభల్లో ఈ ఈ రాజ్యసభ ఈ ఈ లోక్సభలో పీపుల్ రిప్రజెంటేటివ్స్ అందరేమో, అంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులందరేమో దిగువ సభలో ఉంటారు.
ఓకే.
ఈ రాజ్యసభ అనేది ఎందుకు వచ్చిందంటే, స్వతంత్రం వచ్చిన పూర్వంలో పెద్ద ఎడ్యుకేషన్ ఉండేది కాదు. ప్రజల్లో పెద్ద ఎడ్యుకేషన్ లేనప్పుడు కొంతమంది మేధావి వర్గం పబ్లిక్లో నిలబెడితే గెలవరు. మంచి సూచనలు సలహాలు ఇవ్వడానికి రెండు ద్విసభా విధానాన్ని కొంతమంది ప్రొఫెసర్స్ ప్రజల్లో గెలవలేరు, కానీ నాలెడ్జ్ అమోఘంగా ఉంటుంది.
అవును.
అప్పుడు ఏం చేసినారంటే ఈ పెద్దల సభ పీపుల్ రిప్రజెంటేషన్, ప్రజలు ప్రజల చేత ఎన్నుకబడిన వాళ్ళు లోక్సభలో ఉంటారు. అయితే నేనంటుండేది ఏంటంటే, ఈరోజు ఈ పెద్దల సభ కాస్త గద్దల సభగా మారింది. తర్వాత ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళకి అందరికీ ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా పెద్దల సభ తయారైపోయింది. ఇప్పుడు ఏంటంటే పదకొండు మంది సభ్యులు యువజన శ్రామిక రైతు పార్టీకి రాజ్యసభలో ఉన్నారు. అర్థమైందా? ఉంటే అప్పుడు ఏం చేస్తున్నారంటే, ఈరోజు పార్లమెంటు నాయకుడిగా ఒక ఎంపీని ఎన్నుకోవాలా, తర్వాత లోక్సభ నాయకుడిగా ఒక ఎంపీని ఎన్నుకోవాలా, రాజ్యసభ నాయకుడిగా ఒక ఎంపీని ఎన్నుకోవాలా. The first point ఏంది, పార్లమెంటు నాయకుడిగా అంటే రాజ్యసభలో ఉన్న ఎంపీలకి లోక్సభలో ఉన్న ఎంపీలను కలిపి ఒక నా ఒక లీడ్ చేయాలి.
అవును.
తర్వాత పార్లమెంట్లో తన యొక్క వాదన వినిపించేదానికి ఒక నాయకుడిని క్రియేట్ చేసుకోవాలి. తర్వాత రాజ్యసభ అయిపోయిన తర్వాత ఈ ఈ మనం అనుకుంటున్నటువంటి లోక్సభలో ఒక నాయకుడిని, ఈడ ముగ్గురిని కూడా ఏం చేశాడంటే లో మన భారత పార్లమెంటు నాయకుడిగా సుబ్బారెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. అర్థమైందా? వైవి సుబ్బారెడ్డిని, జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్ని. తర్వాత లోక్సభ నాయకుడిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రాజ్యసభ నాయకుడిగా ఎవరిని, విజయసాయిరెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. నేను అంటుండేది ఏంటంటే మూడు అవకాశాలు కేంద్రంలో ఉన్నప్పుడు ఏం పేరుకి కట్టలగట్టిన బీసీలు లేరా, ఎస్సీలు లేరా, ఎస్టీలు లేరా? ఇప్పుడు పార్లమెంటు నాయకుడిగా ఒక రెడ్డికి ఇచ్చివి, తర్వాత లోక్సభలో గుమ్మా తనూజారాణిని అరకు నుంచి పార్లమెంటేరియన్గా గెలిచింది, ఆమె ఎస్టీ క్యాండిడేట్, ఆమెకి ఇవ్వచ్చుగా. పోనీ రాజ్యసభలో బీసీ లీడర్లు లేరా అనుకుంటే బీసీలో బీదా మస్తాన్ రావు ఉన్నాడు, బీసీ యాదవ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత మోపిదేవి వెంకట్రమణ ఉన్నాడు, బీసీ బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత గొల్ల బాబురావు ఉన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు పెత్తందారు ఎవరు పేద అని అడిగితే జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడో, తలకాయ ఆడబెట్టుకుంటాడో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తలకాయ ఆడబెట్టుకోవాలా? పార్లమెంట్లో మూడు పదవులు ఉంటే మూడు ఒకే సామాజిక వర్గంకి ఇస్తే నీ మొఖాన్ని ఉయ్యరు. ఎస్సీ ఎస్టీ బీసీలు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పిండమ్మా? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని గుండెలు బాదుకున్నవే గా గుండెలు తీసిన బొంటు ఇప్పుడు అవుపాళ్ళ మూడు పోస్టులా. పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో ఒక బీసీకి ఇచ్చు, ఒక ఎస్సీకి ఇచ్చు. పార్లమెంటేర్లో ఇప్పుడు ఇద్దరు ఓసీలు ఉన్నారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజంపేట నుంచి గెలిచాడు, సొంత తమ్ముడు కడప నుంచి గెలిచాడు వైఎస్ అవినాష్ రెడ్డి. తర్వాత తిరుపతి నుంచి మధ్యలో గురుమూర్తి గెలిచాడు, ఎస్సీ క్యాండిడేట్, డాక్టర్, మంచి వక్త, మంచి ఎల్ ఎడ్యుకేటెడ్, ఇవ్వచ్చు కదమ్మా. తర్వాత ఎస్టీ, ఎస్టీ అంటే అరకు పార్లమెంట్ నుంచి గుమ్మా తనూజారాణి గెలిచింది అమ్మాయి, ఆ అమ్మాయికి ఏమి ఇవ్వచ్చుగా. ఇప్పుడు ఎవడ పెత్తందారుడు ఎవడ పేదోళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి నోటితో చెప్తాడు, నుసలతో ఎక్కిరిస్తాడు, నోటితో చెప్తాడు, నుసలతో ఎక్కిరిస్తాడు. అందువల్ల ఈ కంత్రి కేటుగాడు చెప్పే మాటలు ఎవరు నమ్మొద్దు. తేట తెల్లమైపోయింది. ఈరోజు పేపర్ చూస్తే నా హృదయం అకారణంగా దుఃఖ చంచలం బొగ్గుటి కాక విశ్లేషించి విశదీకరించి మీకు చెప్తున్నా. ఎట్టెస్టో అంటే ఒక రాజకీయ పార్టీ కంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఉండబట్టి ఎస్సీ ఎస్టీ సీట్లు ఇస్తారు కానీ లేకపోతే ఆ సీట్లలో కూడా జనరల్ వ్యక్తులు పోటీ చేసేవాళ్ళమ్మ. ఆ మహానుభావుడు ఏదో ఎస్సీ ఎస్టీలకి కొన్ని సీట్లు కేటాయించబట్టి వాళ్ళకి ఇంకా తప్పదురని కేటాయిస్తారు, వాళ్ళ మీద ప్రేమతో కాదు. లేస్తే నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అర్థం చేసుకోండి. ఒక పెద్ద ముండా కొడుకుగా చెప్తుండా, జగన్మోహన్ రెడ్డిని మించిన పెత్తందారుడు, జగన్మోహన్ రెడ్డిని చేసిన లక్షల కోట్లకు అధిపతి. కాబట్టి అతను కేవలం యువజన శ్రామిక రైతు పార్టీ పెట్టింది ప్రజల కోసం కాదు, తన యొక్క ఈడీ సిబిఐ కేసుల నుంచి తన ఆర్థిక నేరాల నుంచి తప్పించుకోవటానికి మాత్రమే యువజన శ్రామిక రైతు పార్టీ ఉండేది, పేదల కోసం కానే కాదు అని మాత్రం చెప్పగలనమ్మా.